దేవుని ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో మీతో కలిసి దేవుని వాక్యం ధ్యానించడానికి ఈ అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. ఆసక్తిగా వింటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట నిండు వందనాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మన హృదయంలో దేన్ని నింపుకుంటా ఉన్నాం? క్రిస్మస్ అనగానే ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణం, పండుగ వాతావరణం, ప్రభువారు జన్మించినారనేటువంటి గొప్ప సంతోషం. క్రిస్మస్ కాలంలో యేసు ప్రభుల వారు జనన సమయంలో జరిగినటువంటి పరిస్థితులను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, వాటన్నిటి వెనుక ఉన్నటువంటి దేవుని ఉద్దేశం, లక్ష్యం ఏంటి అని ఒకసారి ఆలోచన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. నేటి ఉదయకాలం లూకా సువార్తలో దేవుని దాసురాలు, దేవుడు ఎంచుకున్నటువంటి సాధనమైన మరియ గారు జరిగించిన ఒక గొప్ప క్రియను ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే మరియా ఆ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రపరుచుకొని వాటిని తలంచుచుండెను. ఇంగ్లీష్లో బాగా రాసిండు, Mary has treasured all these things and pondered, reflecting upon them. రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు లేదా మూడు విషయాలు. మొదటిది, మరియ తన హృదయంలో వీటన్నిటినీ నింపుకుంది. మన హృదయంలో దేన్ని నింపుకుంటా ఉన్నాం ఈ ఉదయం ఆలోచన చేయాలి. మరియ గారు తన జీవితంలో దేవుడు జరిగించిన అద్భుతమైనటువంటి క్రియలు, ఆశ్చర్య కార్యములను తన మనసులో నింపుకుంది. మన మనసులో దేవుని మేలులు, దేవుడు జరిగించిన అద్భుతములు, దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములను నింపుకుంటా ఉన్నామా? ఈ లోక రీతిగా మనల్ని బాధ పెట్టేవే నింపుకుంటా ఉన్నామా? ఎప్పుడు కూడా మన హృదయంలో దేవుడు జరిగించిన మేలులు, అద్భుతాలు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తే అవి మన జీవితంలో ఎంతో దీవెనకరంగా ఉంటాయి. మన హృదయము బాధ, కష్టం కలిగినప్పుడు వెంటనే నిరాశలోకి పోకుండా దేవుడు జరిగించినటువంటి మేలులు, అద్భుతముల మీదకి వెళ్తుంది. కనుక దేవుని గొప్ప కార్యముల వైపు మన మనసు తిప్పుకొని వాటిని హృదయంలో నింపుకునేటువంటి వారంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇది మొదటి విషయం. వాటన్నిటిని తన మనసులో దాచుకుంది.
మనం దేన్ని దాచుకుంటాం ఆలోచన చేయాలి. మన హృదయము, ఆలోచనలలో బాధ, కోపం, ద్వేషం ఇటువంటివి అనేకమైనవి నింపుకుంటాం. దురాశ, అసూయ. వాటి స్థానంలో దేవుడు జరిగించిన మేలు, అద్భుతములు, ఆశ్చర్యకార్యములు నింపుకోవాలి. రెండవది వాటిని తలపోస్తుంది. మనకు కొంత సమయం దొరకంగానే దేన్ని తలపోస్తామని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మేలైనవి, మంచివి, అద్భుతమైనవి తలపోయడానికి నేర్చుకోవాలి. వాటి గురించి ఆలోచన చేయడానికి, వాటి గురించి ధ్యానించడానికి. ఇవన్నీ ఎందుకు జరిగినాయి? వీటి వెనుక ఉద్దేశం ఏంటి? దీనివల్ల ప్రభు ఏం చేయనై ఉద్దేశించినాడు? చూడండి, తన ఖాళీ సమయంలో తనకు సమయం దొరికినప్పుడు వెంటనే ప్రభు సన్నిధిని, ప్రభు చేసిన కార్యములను తలపోయగల మనస్సు దేవుడు మరియ గారి జీవితంలో ఇచ్చినాడు. అదొక గొప్ప దీవెనకరమైనటువంటి విషయం. దాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తుతులు చెల్లించుతా ఉన్నాం. వాటన్నిటిని తన హృదయంలో ఉంచుకొని హృదయంలో నుంచి వాటిని ఆలోచన చేస్తూ ఉంది. మానవ హృదయము కొన్నిసార్లు చాలా బలహీనమైంది. అది సంతోషాన్ని తట్టుకోలేదు, దుఃఖాన్ని తట్టుకోలేదు. కనుక అట్టి బలహీనమైనటువంటి హృదయ స్థితిని బలపరచాలంటే ప్రభువు చేతిలో దాన్ని ఉంచాలి, మన హృదయంలో ప్రభువుని ఉంచాలి. అప్పుడు అది బలమైనదిగా మారుతుంది. లేకపోతే ప్రభువు లేనప్పుడు అది బలహీనంగానే ఉంటుంది. అది లోకం చేత నింపబడితే బలహీనం, అది ఈ లోక మాయ చేత నింపబడితే బలహీనం, అబద్ధాల చేత నింపబడితే బలహీనం. దాన్ని బలపరచుదాం, ప్రభువుని ఉంచుదాం, ప్రభు విషయాల్ని ధ్యానించుదాం, మేలైనవి మన హృదయంలో నింపుకుందాం. క్రిస్మస్ కాలం యేసు ప్రభుల వారి జననాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ఇచ్చిన రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ఇచ్చిన విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ దీవెన ఆశీర్వాదం దేవుడు మనందరికి కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, మరియ వలె మా హృదయములలో మేలైనవి నింపుకుంటకు మాకు సహాయం దయచేయమని ఈ వాక్యం మమ్మల్ని ఆదరించి బలపరిచి మా అందరిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.